గురువుగారు, ఒక ఇంట్లో జ్ఞానవంతులు, విద్యావంతులు, మంచి ఉద్యోగస్తులు ఉంటారు తరతరాలుగా.
ఎస్,
అది కూడా వాస్తు ప్రభావమేనంటారా?
ఎగ్జాక్ట్లీ నాన్న. అంటే ఒకటి ఏంటంటే వంశపారంపర్యంగా వచ్చే జీన్స్ ఒకటైతే ఇంపార్టెంట్ అయితే, రెండోది వాస్తు కూడా ఇంపార్టెంట్ అని చెప్తాం. ఓకే, వాస్తులో మన ఇంటి యొక్క వాయువ్య మూల పర్ఫెక్ట్గా ఉండడం, అంటే పడమర వాయువ్యం సింహద్వారం ఉన్నా, ఓకే, పడమర వాయువ్యం మెయిన్ గేట్ ఉన్నా, పడమర వాయువ్యం వీధిసోలు ఉన్నా, ఇంట్లో ఎటువంటి వాస్తు దోషాలు లేకుండా ఇలా వాయువు నుంచి పాజిటివ్ డైరెక్షన్ నుంచి మనకి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువగా రావడం వల్ల ఆ ఇంట్లో విద్యావంతులైన సంతానం కలుగుతుందని చెప్పవచ్చు.
ఓకే. ఓకే.
అంటే మనం జనరల్గా ఏం చెప్తామంటే, ఇట్లా పడమర వాయువ్యం వీధిసోలు ఉంది గురుగారు, ఏం వాస్తు దోషం లేదు ఆ ఇంట్లో, చాలా బాగుంది, ఎటువంటి ప్రాణాంతక వాస్తు దోషం లేదు అంటే మనం ఏం చెప్తామంటే, అటువంటి ఇళ్లలో ర్యాంకర్లు కొట్టే, అంటే దేంట్లో ఐఏఎస్లు ఐపీఎస్లు దేంట్లోకి వెళ్ళినా ర్యాంకులు కొట్టేవాళ్ళు పుడతారా అని చెప్తాం అన్నమాట. ఓకే, అంటే శాస్త్రం యొక్క గొప్పతనంలో మనం మాట్లాడుకునే విద్యకు సంబంధించి జ్ఞానానికి సంబంధించి కూడా ఓకే మనం ఈ పారామీటర్ని మనం పరిగణలో తీసుకుంటాం.
ఓకే.
రెండోది ఏంటంటే వంశపారంపర్యంగా వాళ్ళకి వచ్చే జీన్స్, ఓకే, అది కూడా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు తల్లి తండ్రి ఇద్దరు కూడా చాలా అద్భుతమైన ఎడ్యుకేటెడ్ ఉంటారు. ఇవన్నీ నేను ప్రాక్టికల్గా చెప్తున్నా, నేను ఊరికే ఏమి కథలు చెప్పట్లా.
ఓకే.
చాలా అద్భుతమైన ఎడ్యుకేటెడ్ ఉంటారు, కానీ పుట్టిన సంతానానికి మందత్వం ఉంటుంది, ఓకే, ఆటిజం ఉంటుంది.
అవును.
ఓకే, ఇవన్నీ కూడా వాయువ్య దోషం వలన ఏర్పడుతుందని చెప్తాం. అంటే వాయు దోషంలో మనం ప్రాణాంతక వాయు దోషాలు 1కి 2 ఉన్నప్పుడు మనం ఏం చెప్తామంటే సంతానం కలగడం ప్రాబ్లం. ఓకే, సంతానం పుట్టేది మానసిక వైకల్యంతో పుడతారు అని చెప్తాం.
ఓకే.
అలాగే ఇంటి యజమానికి మానసిక అశాంతి ఎక్కువగా ఉంటుందని చెప్తాం. అలాగే తను కెరియర్లో అంటే జాబ్లో ఉన్నా వ్యాపారం చేస్తున్నా కూడా కెరియర్ లాస్, వ్యాపారం అయితే ధన నష్టం జరుగుతుందని చెప్తాం. ఇవన్నీ కూడా వాయువ్య దోషం వల్ల ఏర్పడే ప్రాబ్లమ్స్. అంటే వాయువ్యం కరెక్ట్గా ఉండటం వలన, వాయువ్యంలోంచి పాజిటివ్ ఎనర్జీ ఎక్కువ రావడం వలన ఎలా అయితే విద్య అభివృద్ధి చెందుద్దో, వాళ్ళ యొక్క మైండ్ పవర్ ఎంత అద్భుతంగా ఉంటుందో, వాయువ్యం లోపించడం వల్ల, వాయువ్యం ప్రాబ్లమ్స్ రావడం వల్ల, వాయువ్యంలో నెగిటివ్ ఎనర్జీ క్రియేట్ అవ్వడం వల్ల వాళ్ళ యొక్క అంటే పుట్టే సంతానంతో సహా ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటారు అనేది చెప్పేది ఒక అద్భుతమైన వాస్తుశాస్త్రం.
ఓకే.
అంటే ప్రతి పారామీటర్ని కూడా, అంటే చాలా వరకు చాలా పారామీటర్స్ని మనం వాస్తు పరిగణలోకి తీసుకోవచ్చు. మనం ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా మాట్లాడుకున్నాం. అంటే ఒక ఇంటికి వచ్చే ఆ యొక్క కోర్టు నోటీసుని బట్టి ఆ ఇంట్లో ఎటువంటి మనం వాస్తు దోషం ఉందని చెప్పొచ్చు అన్నాం. అట్లాగే ఆ ఇంట్లో జరిగే మంచి కూడా ఓకే ఏ వాస్తు ప్రభావం వల్ల ఇంత అద్భుతంగా ఫ్లారిష్ అవుతున్నారు అని చెప్పొచ్చు. కొన్ని కొన్ని ప్రాక్టికల్గా చెప్తాను. కొన్ని కొన్ని ఇళ్లలో ఉత్తర ఈశాన్యం వీధి శూల ఉన్న ఇంట్లో నివసించిన వాళ్ళు, ఓకే, మా రిలేటివ్స్లోనే ఉన్నారు. ఓకే, నేను 25 సంవత్సరాల క్రితం వాళ్ళకి ఆ ఇంట్లోకి వెళ్ళమని చెప్పడం, ఆ ఇంట్లోకి వెళ్ళడం, ఆ ఇంట్లోకి వెళ్ళిన సంవత్సరంలోనే మళ్ళీ అదే ఇంట్లో అద్దెకి వెళ్ళిన వాళ్ళు అదే ఇంట్లో ఒక ఫ్లాట్ని కొనుక్కోవడం, అక్కడి నుంచి ఫ్లారిష్ అవ్వడం కళ్ళారా చూసాం. అంటే ఈ శాస్త్రం యొక్క గొప్పతనం అంటే మనం ఉత్తర ఈశాన్య వీధి శూల ఉన్నది మనం ఏం చెప్తామంటే సింపుల్గా శాస్త్రం చెప్పేటప్పుడు వద్దంటే డబ్బు ఇస్తుందిరా అని చెప్తాం.
హ్మ్.
ఓకే, వద్దంటే డబ్బు ఇస్తుందిరా, నాకు వద్దు బాబు డబ్బు అన్నా కూడా డబ్బు ఇస్తుందని చెప్తాం అన్నమాట.
ఓకే.
అంటే ధనం అంత అద్భుతంగా సమృద్ధిగా లభిస్తుంది. చెడు అలా ఎలాగైతే మనం వాస్తు గురించి మాట్లాడుకుంటామో మంచి కూడా వాస్తులోనే ఉంది. మరి ఇది ఒక్కటే ఉంటే సరిపోద్దా గురుగారు? లేదు నాన్న. ఓకే, వాస్తు ఒక్కటే ఉంటే సరిపోదు ఎప్పుడు కూడా. ఓకే, వాస్తు మన ఆస్ట్రాలజీ బలం తగ్గినప్పుడు వాస్తు అనేది మనం ప్రొటెక్ట్ చేస్తుంది. దాంతోపాటు మన దైవ బలం అయితే ఎప్పుడు ఉంటుందో మనకి ఎటువంటి ప్రమాదం లేకుండా మనకి కాలుతో పోవాల్సింది గోడుతో పోతుంది. ఓకే, మనకి ప్రాణాల మీదకి రావాల్సింది చిన్న ఒక ఒక చిన్న రుగ్మతతో ఒక 1-2 డేస్ హాస్పిటల్కి వెళ్ళి రావడం, అట్లాంటి చిన్న చిన్న వాటితో తగ్గిపోద్ది. అంటే దీన్ని ఒక అద్భుతమైన శాస్త్రం మనం ఎప్పుడైతే ఒక ప్రొటెక్టివ్ లేయర్గా ఉపయోగించుకోవచ్చు దీన్ని అని చెప్పచ్చు అనమాట.
గురువుగారు, ఒక ఇల్లుని నేను బాగా అబ్జర్వేషన్ చేశా. ఆ ఇంట్లో పెద్ద కుమారుడికి పెళ్లి అవ్వలేదు.
ఓకే.
రెండో అతను ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు. ఇప్పుడు ఈ చిన్న కోడలికి అత్తకు పడదు. ఈ చిన్న కోడలు ఏం చేస్తుందంటే చనిపోతా, ఆత్మహత్య చేసుకుంటా అని బెదిరిస్తుంది.
ఓకే.
ఇలాంటి పరిణామాలుంటే వాస్తు తీసుకోవచ్చంటారా? లేకపోతే వాళ్ళు ఇగో గొడవలు అనుకోవచ్చంటారా?
<chuckles> ఒకటి ఇది వాస్తు సిద్ధాంతిగా ఫస్ట్ నేను చెప్పేదైతే వాస్తు ఫస్ట్ 100% ఫస్ట్ చెప్పేది వాస్తే.
ఓకే.
అంటే ఎందుకు చెప్తున్నానంటే ప్రాక్టికల్గా మనం ఇవి మార్చినప్పుడు, ఓకే, ఇవి మార్చినప్పుడు మళ్ళీ వాళ్ళ పరివర్తన ఎలా జరిగింది అనేది కూడా మనం చాలా వాటిల్లో మనం కళ్ళారా చూసాం.
హ్మ్.
అంటే ఒకటి సింపుల్గా చెప్తా, పెళ్ళయి 10 సంవత్సరాలు అయిపోయింది, పిల్లలు లేరు.
ఓకే. హ్మ్.
సైంటిఫిక్గా ఏం ప్రాబ్లం లేదు.
హ్మ్.
ఓకే, వాళ్ళకి ఒకటే ఛాలెంజ్, 1 ఇయర్లో సంతానం కలుగుద్ది.
ఓకే.
నీకు ఒకే ఇల్లు ఉందా, నువ్వు అదే ఇంట్లో నివసిస్తున్నావా, నువ్వు వాస్తు ప్రకారం సెట్ చేసుకున్నావా, నీకు 1 ఇయర్లో సంతానం గ్యారెంటీ. అటువంటి మనం చాలా కేసులు నిరూపించి చూపించాం. ఓకే, 1 ఇయర్లో వాళ్ళు కన్సీవ్ అవ్వటం, వాళ్ళకి మంచిగా జరగటం.
ఓకే.
అలాగే జాబ్ లేకుండా, ఓకే, దీనావస్థలో ఉన్నవాళ్ళు, ఓకే, అంటే చాలా ప్రాబ్లం, ఒకే ఇల్లు ఉంది, ఓకే, ఆ ఇంట్లో వాస్తు దోషం ఉంది, వాస్తు దోషం సెట్ చేసుకున్న తర్వాత మంచిగా ఫ్లారిష్ అయ్యి ఆ జాబ్ పర్మనెంట్ అయ్యి అన్నీ కరెక్ట్గా అవ్వటం, ఇట్లాంటివన్నీ కూడా ఇప్పుడు 25 సంవత్సరాలు అంటే కొన్ని వేల కేసులు మనం చూసాం. ఓకే, ఆ వేల కేసుల్లో కొన్ని కొన్ని ఆశ్చర్యం కలిగిస్తాయి అన్నమాట.
ఓకే.
అంటే ఈ శాస్త్రం యొక్క గొప్పతనం ఎందుకు ఇంత చెప్తానంటే నేను ఈ శాస్త్రం గురించి, ఈ శాస్త్రం యొక్క గొప్పతనం మనం ఒక సబ్జెక్ట్ అంటే ఒక కేసు నుంచి ఇంకో కేసుకి వెళ్ళేటప్పటికే దాని మీద మనకి నమ్మకం విపరీతంగా పెరుగుతూ ఉంటుంది.
అవును.
నేర్చుకునేటప్పుడు జనరల్గా మనం ఏం చేస్తామంటే సబ్జెక్ట్ నేర్చుకునేటప్పుడు నాకేం జరిగింది, ఓకే, లేకపోతే నా పిన్నికో బాబాయ్కో లేకపోతే తెలిసిన వాళ్ళ చుట్టాలకి వాళ్ళు ఇలా ఉన్నారు కదా, వాళ్ళ ఇల్లు ఇలా ఉంది కదా, ఏం జరిగింది అని ఆలోచిస్తాం అంతవరకే. కానీ ఎప్పుడైతే ఈ శాస్త్రాన్ని మనం జాతకులకి చెప్పడం స్టార్ట్ చేస్తామో, వాళ్ళకి ఎప్పుడైతే ఈ సెట్ చేయడం స్టార్ట్ చేస్తామో, వాళ్ళు ఆ రిజల్ట్స్ని ఎప్పుడైతే మనకి ఫీడ్బ్యాక్ రూపంలో తెలియజేస్తారో అప్పుడు దాన్ని మనకు కలిగే ఆనందమే లేదు.
ఓకే.
ఎందుకంటే వాళ్ళు ఎన్నో కష్టాల నుంచి ఒక్కసారి బయటపడి గురుగారు మీ వలన ఇలా జరిగిందని చెప్తే అంతకన్నా మన అదృష్టం, మన అంతకన్నా పెద్ద పెద్ద గిఫ్ట్ ఏమంటే చెప్పండి.
అవును గురుగారు.
ఈ సబ్జెక్ట్ అందుకనే చాలా అద్భుతమైన సబ్జెక్ట్ అంట నేను. దీన్ని సైంటిఫిక్గా మాత్రమే ఆలోచించండి. ఓకే, ఉన్న 15 నేనేం చెప్పాను, ప్రాణాంతక వాస్తవాలు 15 సూత్రాలు చెప్పా గట్టిగా. ఈ 15 ఎపిసోడ్లు జాగ్రత్తగా చెక్ చేసుకోండి. మీ ఇంట్లో ఎటువంటి లేవా, you are safe, doubt లేదు. ఓకే, ఇటువంటి ఏమైనా ఉన్నాయా సెట్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఓకే, అని ఇవి కాకుండా ప్రతి చిన్న విషయానికి భయపడతారు. ఓకే, ప్రతి అంటే టీవీ, ఇప్పుడు టీవీ ఎక్కడ ఉంది, నా రూమ్లోకి వచ్చేప్పుడు దక్షిణ వైపు ఉంది, గురుగారు దక్షిణ వైపు పెట్టకూడదు అని చెప్తారు, అంతే కదా.
అవును.
అంటే ఇట్లా ప్రతి చిన్న విషయానికి భయపడద్దు. ఓకే, మనం ఇంట్లో టీవీ చూస్తున్నప్పుడు ప్రోగ్రెసివ్ డైరెక్షన్లో చూడటం మంచిది, తప్పేం లేదు. కుదరలేదు, కుదరనప్పుడు నీకు ఏ డైరెక్షన్లో ఉందో ఆ డైరెక్షన్లో పెట్టుకో. ప్రతి చిన్న విషయాన్ని సోఫా ఎక్కడ వేయద్దు, ఆ కలర్ వేయద్దు, ఈ కలర్ వేయద్దు అంటే ఇన్డెప్త్గా పోవద్దు. ఓకే, ప్రతి దాన్ని వాస్తు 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 అని చెప్పి ప్రతి చిన్న విషయాన్ని వాస్తు కోణంలో చూసి దాన్ని ఆ యొక్క శాస్త్రానికి ఉన్న నమ్మకాన్ని పోగొట్టద్దు. వాస్తును స్థూలంగా చూడండి, సైంటిఫిక్గా చూడండి, దాన్ని పాటించండి, అద్భుతాలు మీ జీవితంలో జరుగుతాయి.
గురువు గారు, inkudu gunta రీసెంట్గా చాలా మంది వర్షపు నీటిని సేవ్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు కదా, ఏ స్థానంలో ఉండాలి inkudu gunta?
ఎస్ ఎస్ మనకి inkudu gunta అనేది తూర్పు, ఈశాన్యము, ఉత్తరము ఈ భాగాల్లో మాత్రమే ఉండాలి. జనరల్గా ఏంటంటే ఇప్పుడు గవర్నమెంట్ కూడా 300 స్క్వేర్ యార్డ్స్ పైన ఏ ఇల్లు నిర్మాణం చేసినా ఇంకుడు గుంతలు నిర్మించుకోమని అంటే కంపల్సరీ అని కంపల్షన్ చెప్తుంది.
మంచి నిర్ణయం. అటువంటివి అందరూ కూడా ఫాలో అవ్వండి. మనం ఎప్పుడైనా సరే మనం 300 స్క్వేర్ యార్డ్స్ పైన మనం ఇల్లు కడుతున్నామంటే, ఒక అపార్ట్మెంట్ కడుతున్నామంటే మనకి చాలా పెద్ద ప్లేస్ వస్తుంది. కాబట్టి ఏంటంటే ఈశాన్యముల బోరు, దాని పక్కన inkudu gunta, దాని పక్కన సంపు కట్టినా కూడా మనకి ఏం పెద్ద చాలా గ్యాప్లు ఉంటాయి. కాబట్టి మనకి చాలా అంటే ఈజీగా నిర్మాణం చేయొచ్చు. చిన్న చిన్న ప్లాట్లకి 70 గజాలు 100 గజాల ప్లాట్లలో గురుగారు నాకు వాయువులోకి వెళ్ళిపోతుంది, ఆగ్నేయంలోకి వెళ్ళిపోతుంది భయపడతారు కాబట్టి, బట్ అటువంటి వాటి కంపల్షన్ పెట్టలేదు కాబట్టి అటువంటి వాళ్ళకి మీకు అంటే ఇంటి ప్రహరీ దాటి బయటికి ఏమన్నా inkudu gunta నిర్మాణం, ఎందుకంటే ఇది ప్రాక్టికల్గా కూడా మనకి ఇంటి నీరు చాలా ఇంపార్టెంట్ కాబట్టి మన ప్రహరీ గోడ దాటి నిర్మించుకునే ఏమన్నా వెసులుబాటు ఉందా, అటువంటివి ఉన్నా కూడా మీ ఇంటికి ఈశాన్యంలో మన ప్రహరీ దాటి అయినా సరే మీరు కట్టుకునే నిర్మాణం కట్టుకునే చేయండి.
చాలామంది ఏం చేస్తారంటే గుడి దగ్గర ఇల్లు ఉండొద్దని చెప్తున్నారు. కానీ ఇప్పుడు మన పట్టణాల్లో కనుక చూస్తే గుడి పక్కనే ఉంటుంది, ఇల్లు పక్కనే ఉంటుంది, వెనక ముందు అన్ని ఇల్లే ఉంటుంది. ఇది మనం స్వాగతించాల్సిన పరిణామం అంటారా?
ఎస్, అంటే ఈ ప్రాణాంతక వాస్తు దోషాల గురించి మనం మాట్లాడుకునేటప్పుడు అంటే శాస్త్రం ఏం చెప్పిందో ఫస్ట్ చెప్తా. ఓకే, శివాలయానికి ఎదురుగా, విష్ణాలయానికి వెనుక భాగమున, దేవీ దేవతలకి దక్షిణ భాగమున, అంటే కుడి చేతి దక్షిణ హస్తం అంటాగా అమ్మవారికి దక్షిణ మన కుడి చేతి వైపు ఎటువంటి నివాసయోగ్యమైన నిర్మాణాలు చేయరాదు అని చెప్పింది శాస్త్రం.
ఓకే. ఓకే.
శివుడికి ఎదురుగుండా ఉండొద్దు, రామాలయం విష్ణాలయానికి వెనకాల ఉండొద్దు, అమ్మవారికి ఎదురు కుడి భాగాన ఉండొద్దు అని చెప్పింది శాస్త్రం. నేనేం చెప్తున్నానంటే అసలు ఏ దేవాలయానికైనా సరే ఇమ్మీడియట్గా ఆనుకొని ఏ డైరెక్షన్లోనూ ఇల్లు కట్టొద్దు అంటున్నాను.
ఓకే.
ఓకే, దీనికి సైంటిఫిక్ రీజన్ కూడా చెప్తా, చాలా క్లియర్గా చెప్తా. మనం ఇదివరకు దేవాలయాలు నిర్మించేటప్పుడు చాలా పెద్ద పెద్ద ప్రాకారాలు, ఓకే, మంత్ర యంత్ర తంత్ర స్థాపన చేసి దేవతా విగ్రహం ప్రతిష్ఠ చేసేవాళ్ళు. దానివల్ల ఆ యంత్రాలు అక్కడికి వచ్చే భక్తుల యొక్క నెగిటివ్ ఎనర్జీ, వాళ్ళు డిశ్చార్జ్ చేసే నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా ఆ యంత్రాలు అబ్జార్బ్ చేసేవి.
ఓకే.
ఓకే, అది ఆ యొక్క దేవాలయం యొక్క ప్రహరీ దాటి బయటికి వెళ్ళే ఛాన్సెసే ఉండేవి కాదు. ఓకే, కానీ ఇప్పుడు కట్టే దేవాలయాలు సేమ్ మన ఇల్లు ఎలా కట్టుకుంటున్నామో 100 గజాలు, 150 గజాలు, 200 గజాలు అట్లాగే దేవాలయాలు కడుతున్నారు.
అవును. అవును.
సరే, పెద్దది కట్టినా సరే యంత్ర స్థాపన కరెక్ట్గా జరిగిందా లేదా చాలా ఇంపార్టెంట్. జరగలేదు గురుగారు, మరి రోజు 100 మంది వస్తున్నారు, అక్కడ చేసే వాళ్ళు డిశ్చార్జ్ చేసే నెగిటివ్ ఎనర్జీ అంతా ఎటు పోవాలి?
ఓకే.
సైంటిఫిక్గానే ఆలోచించు. ఓకే, ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకే అంటుంది కదా. కాబట్టి అంటే ఇమ్మీడియట్ దేవాలయానికి ఆనుకొని ఇమ్మీడియట్గా మాత్రం నిర్మాణం చేయొద్దు అని నేను మరీ మరీ చెప్తాను.
ఓకే.
దాటి రెండో ప్లాట్లో మూడో ప్లాట్లో నిర్మించుకోవడానికి నీకు ఎటువంటి ప్రాబ్లం లేదు. ఓకే, ఒకప్పుడు ఏంటంటే ధ్వజస్తంభం నీడ అసలు ఆ ప్రాకారం దాటి బయటకు వచ్చే ఛాన్సే ఉండేది కాదు.
అవును.
బట్ ఇప్పుడు ఇష్టం వచ్చినట్టు కడుతున్నారు దేవాలయాలు.
కాబట్టి ఎవ్వరు కూడా ఒక విజ్ఞప్తి అనుకోండి, ఏదైనా అనుకోండి, ఎందుకంటే పెద్ద వ్యాపారం దేవాలయం అంటేనే పెద్ద వ్యాపారం, నిర్మోహమాటంగా చెప్తున్నాను.
ఓకే.
దేవాలయాలు కట్టేదే వ్యాపారం కోసం.
అవును.
ఓకే, దేవాలయాలు కట్టద్దు ఎవరు, ఉన్న దేవాలయాల్ని చక్కగా చూసుకోండి. ఎన్నో దేవాలయాలు విడిచిపెట్టబడివన్నీ ప్రతిష్టలు చేసి అవన్నీ చాలా ప్రాబ్లం. ఓకే, అటువంటివి మనం పునఃప్రాణ ప్రతిష్ఠ చేయడం, వాటిల్ని వాటి యొక్క బాగోగులు చూడటం అశ్వమేధం చేసినంత పుణ్యమని శాస్త్రం చెప్పింది.
ఓకే.
దరిద్రాయ చ కృతం దానం శూన్యలింగచ్చ పూజనం అనాథ ప్రేత సంస్కారం అశ్వమేధం సమం విదుహు అని చెప్పబడింది శాస్త్రం.
ఓకే.
అంటే ఉన్న దేవాలయాల్ని వదిలేసి పాపాలు మూడగొట్టుకుంటున్నాం. ఓకే, ఈ వ్యాపార ధోరణిలో నిర్మించే దేవాలయాలు కట్టొద్దు అని మరీ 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 చెప్తున్నాను. ఎక్కడైతే త్వజించబడిన అంటే వదిలివేయబడిన శూన్యలింగచ్చ పూజనం అంటే శివుడే అనుకోబాకండి.
ఓకే.
ఓకే, విష్ణాలయమైన రామాలయమైన ఎక్కడైతే పూజలు జరగట్లేదో అది శూన్యలింగం కిందే పరిగణించాలి. శాస్త్రం చెప్పిన ప్రకారం ఈ మూడు చేసిన వాడు, ఓకే, ఈ మూడిట్లో ఏదైనా చేసిన వాడు అశ్వమేధంతో సమానం, అంటే అంత పెద్ద యాగం చేసిన దాంతో సమానం, నీకు అంత పుణ్యం ఇస్తానని చెప్తాడు భగవంతుడు.
హ్మ్. ఓకే.
దానికి మించినది ఇంకేమని చెప్పండి. ఇంకా మనం కోటి రూపాయలు పెట్టి టెంపుల్ కట్టడం, తెల్లారేపాటికి వ్యాపారం స్టార్ట్ చేయడం అక్కడ.
హ్మ్.
ఓకే, అంటే ఇక్కడ సరిగా చేసేది కూడా పద్ధతి ప్రకారం చేయకపోవటం, దీనివలన చుట్టూతా వాళ్ళు ఇబ్బంది పడతారు వాస్తుపరంగా అక్కడ వచ్చే ఎనర్జీ లెవెల్స్లో. ఇన్ని దేవాలయాలు పెరిగిపోవడం వలన భక్తి ఏమైనా పెరుగుతుందా? లేదు. ఓకే, వ్యాపారం పెరుగుతుంది కానీ భక్తి పెరగట్లేదు.
హ్మ్.
నిర్మోహమాటంగా చెప్తున్నాను, భయంతో కూడిన భక్తి ఎప్పుడు పనికిరాదు. కలియుగంలో విశ్వాసంతో కూడిన భక్తి పెరిగితేనే మంచిది.
ఓకే.
అప్పుడే భగవంతుడు మనతో పాటు ఉంటాడు.
ఓకే. చాలా చక్కగా చెప్పారు గురుగారు.
హరి ఓం శివం.